అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను సూరే అల్ ఫుర్ ఖాన్ ప్రవేశిక. పేరు తొలి ఆయత్ తబారకల్లజీ నజ్జలల్ ఫుర్ఖాన్ లోని పదం అల్ ఫుర్ ఖాన్ నే దీని పేరుగా గ్రహించడం జరిగింది. ఇది కూడా దివ్య ఖురాన్లోని అనేక సూరాల పేర్ల మాదిరిగా సంకేతప్రాయమైందే తప్ప దీని విషయాల శీర్షిక కాదు. అయినా సూరా చర్చనీయాంశంతో ఈ పేరుకు ఒక దగ్గరి సంబంధం ఉంది. మున్ముందు అది వస్తుంది. శైలి చర్చనీయాంశాలను పరిశీలిస్తే దీని అవతరణ కాలం కూడా మూమినూన్ తదితర సూరాల కాలమే అని స్పష్టంగా తెలుస్తుంది. అంటే మక్కాలో నివాసం ఉన్నప్పటి మధ్యకాలం అన్నమాట. ఇబ్ను జరీర్, ఇమాం రాజీ ఉభయులు జహహ్ బిన్ ముజాహిం, ముఖాతిల్ బిన్ సులేమాన్ తెలిపిన ఒక ఉల్లేఖనం ఉటంకించారు. కానీ దాని ప్రకారం ఈ సూరా నిసా సూరాకు ఎనిమిది ఏళ్ల ముందు అవతరించింది. ఆ లెక్క ప్రకారం కూడా దీని అవతరణ కాలం అదే మధ్యకాలంగా నిర్ధారితమవుతుంది. ఇబ్ను జరీర్ సంపుటి పంతొమ్మిది పుటా ఇరవై ఎనిమిది ముప్పై, తఫ్సీర్ కబీర్ సంపుటి ఆరు పుటా మూడు వందల యాభై ఎనిమిది. ఇందులో ఖురాన్ పట్లను, మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్యం పట్లను, ఆయన అందజేసే బోధనల విషయంలోనూ మక్కా తిరస్కారులు వెలిబుచ్చే సందేహాలను, అభ్యంతరాలను చర్చించడం జరిగింది. వాటిలో ఒక్కొక్క దానికి నిర్దిష్టమైన సమాధానం ఇవ్వబడింది. దానితో పాటు సత్య సందేశానికి విముఖులైనందువల్ల కలిగే దుష్ఫలితాలను సైతం అతి స్పష్టంగా తెలియపరచడం జరిగింది. చివరగా ముమినూన్ సూరా మాదిరిగా విశ్వసించిన వారి నైతిక వైశిష్టిక సంబంధించిన ఒక చిత్రణ జనసామాన్యం సమక్షంలో పెట్టడం జరిగింది. ఇక ఈ ప్రమాణం ఆధారంగా చూసుకోండి ఎవరు ఎలాంటి వారో అని. ఒకవైపున ఈ శీల స్వభావాల జనులు ఉన్నారు. వీరు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధనల ద్వారా శిక్షణ పొందారు. ఇలాంటి వారికే మున్ముందు కూడా తర్ఫీదునివ్వాలని ప్రయత్నం జరుగుతోంది. మరోవైపున సాధారణంగా అరేబియాలో ఉన్న నైతిక నమూనాలు ఉన్నాయి. ఆ నమూనాలను భద్రంగా కాపాడాలని అజ్ఞాన ధ్వజవాహకులు సాయశక్తులా కృషి చేస్తున్నారు. ఇక మీరే నిర్ణయించండి, ఈ రెండు దృష్టాంతాలలో దేనిని కోరుకోవాలో. ఇది మాటల్లో పెట్టకుండానే అడిగిన ప్రశ్న.
దాన్ని అరబ్బుల్లోని ఒక్కొక్క పౌరుని సమక్షంలో పెట్టడం జరిగింది. కొన్నేళ్ల లోపున ఒక అత్యల్ప సంఖ్య తప్ప జాతి మొత్తం దానికి ఇచ్చిన సమాధానం ఏమిటో ప్రపంచ దినచర్య గ్రంథంలో ముద్రితమైపోయింది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను సూరే అల్ ఫుర్ ఖాన్ ప్రవేశిక. పేరు తొలి ఆయత్ తబారకల్లజీ నజ్జలల్ ఫుర్ఖాన్ లోని పదం అల్ ఫుర్ ఖాన్ నే దీని పేరుగా గ్రహించడం జరిగింది. ఇది కూడా దివ్య ఖురాన్లోని అనేక సూరాల పేర్ల మాదిరిగా సంకేతప్రాయమైందే తప్ప దీని విషయాల శీర్షిక కాదు. అయినా సూరా చర్చనీయాంశంతో ఈ పేరుకు ఒక దగ్గరి సంబంధం ఉంది. మున్ముందు అది వస్తుంది. శైలి చర్చనీయాంశాలను పరిశీలిస్తే దీని అవతరణ కాలం కూడా మూమినూన్ తదితర సూరాల కాలమే అని స్పష్టంగా తెలుస్తుంది. అంటే మక్కాలో నివాసం ఉన్నప్పటి మధ్యకాలం అన్నమాట. ఇబ్ను జరీర్, ఇమాం రాజీ ఉభయులు జహహ్ బిన్ ముజాహిం, ముఖాతిల్ బిన్ సులేమాన్ తెలిపిన ఒక ఉల్లేఖనం ఉటంకించారు. కానీ దాని ప్రకారం ఈ సూరా నిసా సూరాకు ఎనిమిది ఏళ్ల ముందు అవతరించింది. ఆ లెక్క ప్రకారం కూడా దీని అవతరణ కాలం అదే మధ్యకాలంగా నిర్ధారితమవుతుంది. ఇబ్ను జరీర్ సంపుటి పంతొమ్మిది పుటా ఇరవై ఎనిమిది ముప్పై, తఫ్సీర్ కబీర్ సంపుటి ఆరు పుటా మూడు వందల యాభై ఎనిమిది. ఇందులో ఖురాన్ పట్లను, మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్యం పట్లను, ఆయన అందజేసే బోధనల విషయంలోనూ మక్కా తిరస్కారులు వెలిబుచ్చే సందేహాలను, అభ్యంతరాలను చర్చించడం జరిగింది. వాటిలో ఒక్కొక్క దానికి నిర్దిష్టమైన సమాధానం ఇవ్వబడింది. దానితో పాటు సత్య సందేశానికి విముఖులైనందువల్ల కలిగే దుష్ఫలితాలను సైతం అతి స్పష్టంగా తెలియపరచడం జరిగింది. చివరగా మూమినూన్ సూరా మాదిరిగా విశ్వసించిన వారి నైతిక వైశిష్టిక సంబంధించిన ఒక చిత్రణ జనసామాన్యం సమక్షంలో పెట్టడం జరిగింది. ఇక ఈ ప్రమాణం ఆధారంగా చూసుకోండి ఎవరు ఎలాంటి వారో అని. ఒకవైపున ఈ శీల స్వభావాల జనులు ఉన్నారు. వీరు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధనల ద్వారా శిక్షణ పొందారు. ఇలాంటి వారికే మున్ముందు కూడా తర్ఫీదునివ్వాలని ప్రయత్నం జరుగుతోంది. మరోవైపున సాధారణంగా అరేబియాలో ఉన్న నైతిక నమూనాలు ఉన్నాయి.
ఆ నమూనాలను భద్రంగా కాపాడాలని అజ్ఞాన ధ్వజవాహకులు సాయశక్తులా కృషి చేస్తున్నారు. ఇక మీరే నిర్ణయించండి, ఈ రెండు దృష్టాంతాలలో దేనిని కోరుకోవాలో. ఇది మాటల్లో పెట్టకుండానే అడిగిన ప్రశ్న. దాన్ని అరబ్బుల్లోని ఒక్కొక్క పౌరుని సమక్షంలో పెట్టడం జరిగింది. కొన్నేళ్ల లోపున ఒక అత్యల్ప సంఖ్య తప్ప జాతి మొత్తం దానికి ఇచ్చిన సమాధానం ఏమిటో ప్రపంచ దినచర్య గ్రంథంలో ముద్రితమైపోయింది. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను సూరే అల్ ఫుర్ ఖాన్ ప్రవేశిక. పేరు తొలి ఆయత్ తబారకల్లజీ నజ్జలల్ ఫుర్ఖాన్ లోని పదం అల్ ఫుర్ ఖాన్ నే దీని పేరుగా గ్రహించడం జరిగింది. ఇది కూడా దివ్య ఖురాన్లోని అనేక సూరాల పేర్ల మాదిరిగా సంకేతప్రాయమైందే తప్ప దీని విషయాల శీర్షిక కాదు. అయినా సూరా చర్చనీయాంశంతో ఈ పేరుకు ఒక దగ్గరి సంబంధం ఉంది. మున్ముందు అది వస్తుంది. శైలి చర్చనీయాంశాలను పరిశీలిస్తే దీని అవతరణ కాలం కూడా మూమినూన్ తదితర సూరాల కాలమే అని స్పష్టంగా తెలుస్తుంది. అంటే మక్కాలో నివాసం ఉన్నప్పటి మధ్యకాలం అన్నమాట. ఇబ్ను జరీర్, ఇమాం రాజీ ఉభయులు జహహ్ బిన్ ముజాహిం, ముఖాతిల్ బిన్ సులేమాన్ తెలిపిన ఒక ఉల్లేఖనం ఉటంకించారు. కానీ దాని ప్రకారం ఈ సూరా నిసా సూరాకు ఎనిమిది ఏళ్ల ముందు అవతరించింది. ఆ లెక్క ప్రకారం కూడా దీని అవతరణ కాలం అదే మధ్యకాలంగా నిర్ధారితమవుతుంది. ఇబ్ను జరీర్ సంపుటి పంతొమ్మిది పుటా ఇరవై ఎనిమిది ముప్పై, తఫ్సీర్ కబీర్ సంపుటి ఆరు పుటా మూడు వందల యాభై ఎనిమిది. ఇందులో ఖురాన్ పట్లను, మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్యం పట్లను, ఆయన అందజేసే బోధనల విషయంలోనూ మక్కా తిరస్కారులు వెలిబుచ్చే సందేహాలను, అభ్యంతరాలను చర్చించడం జరిగింది.